మల్కాజ్గిరిలో పర్యావరణ అవగాహన కోసం లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో గో గ్రీన్ సేవ్ లైఫ్ ర్యాలీ నిర్వహించారు. లయన్ ఏ లింగారెడ్డి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని కార్యక్రమాన్ని చేపట్టారు. సఫీలగూడ మినీ ట్యాంక్ బండ్ నుంచి సాయిబాబా దేవాలయం వరకు జరిగిన ర్యాలీలో లిటిల్ తెరిసా రాజధాని పాఠశాల విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్లాస్టిక్ వాడకం తగ్గించడం, మొక్కలు నాటడం, నీటిని ఆదా చేయడంపై విద్యార్థులకు ప్రత్యేక అవగాహన కల్పించారు. కార్యక్రమానికి lion T Rajendra Prasad, district governor Gampa Nageswararao సహా పలువురు లయన్ సభ్యులు హాజరయ్యారు. గత దశాబ్దంగా పర్యావరణ పరిరక్షణ కోసం ఇలాంటి కార్యక్రమాలు కొనసాగిస్తున్నామని లింగారెడ్డి తెలిపారు. పచ్చని భవిష్యత్తు కోసం ఇలాంటి ర్యాలీలు ఎంతో ఉపయుక్తమవుతాయన్నారు.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి, ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుష్మాన్ భవ. శరణమయ్యప్ప. మనోవాంఛాఫల సిద్ధిరస్తు. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to Lingareddy sir. God bless you, dear.
లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ యొక్క ప్రోగ్రాము పర్యావరణ రక్షణ గురించి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి నేను గవర్నర్గా ఉన్నప్పుడు నా slogan "Go green, save life". దాన్ని పురస్కరించారు. రెండు వేల పన్నెండు నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఇదే విధంగా ప్రోగ్రామ్ చేస్తున్నాము. కానీ ఏదైనా కూడా దీనికి ఈరోజు ముఖ్య అతిథిగా మా మల్టిపుల్ కౌన్సిల్ చైర్మన్ రాజేంద్ర ప్రసాద్ గారు రావడము, మా మాజీ గవర్నర్లు ఆ, ఆ, రవీంద్రనాథ్ గుప్తా అండ్ వైఎం there గారు, మరి డిస్ట్రిక్ట్ గవర్నర్, మరి నేబరింగ్ డిస్ట్రిక్ట్ ఇన్నారెడ్డి గారు, మా డిస్ట్రిక్ట్ గవర్నర్ గంపా నాగేశ్వరరావు గారు, vice governors D Lingareddy and and Kalyam Krishna Reddy, మరి మిగతా లయన్ మిత్రులు, మరి స్కూల్ చిల్డ్రన్, అది లిటిల్ తెరిసా స్కూలు, మరి రాజధాని హై స్కూల్ స్టూడెంట్స్, వీళ్ళందరూ ఈ యొక్క ర్యాలీలో పాల్గొని గో గ్రీన్ సేవ్ లైఫ్ అనే స్లోగన్ మీద పర్యావరణ రక్షణ గురించి, సే గుడ్ బై టు plastic, అది అవేర్నెస్ అవేర్నెస్. మళ్ళీ రెండోది అంటే పిల్లలకి ఇప్పటి నుండి ఇవన్నీ చెప్పడం వల్ల రేపు ముందు ముందు ఈ కార్యక్రమంలో ఇంకా పుంజుకొని పర్యావరణ రక్షణ గురించి తోడ్పడతారు. వారి యొక్క ఫ్యామిలీస్, వాళ్ళ యొక్క ఏరియాలో ఉన్న వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేస్తారనే ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. ఏదైనా కూడా thank you very much for all the students and also the Lion members who have attended this program. Thank you.